ప్రభుయేసు క్రీస్తు నామంలో మీకు అందరికీ శుభాభివందనాలు. ఈరోజు వాగ్దానం, ఈ వీడియో చూస్తున్న మిమ్మల్ని అందరినీ ప్రభు బలపరిచి, ధైర్యపరిచి, అన్ని విషయాలు ఆశీర్వదించి, వర్ధిల్లజేసి తన మార్గంలో మిమ్మల్ని చక్కగా నడిపించునుగాక. ఆమేన్. చదువుకుందాం. ఈరోజు ప్రభు నీకిస్తున్న అద్భుతమైన మాట, శ్రేష్టమైన మాట, ఒకటో దినవృత్తాంతములు ఇరవై తొమ్మిదో అధ్యాయం ఇరవయో వచనం. ఈలాగు పలికిన తర్వాత దావీదు ఇప్పుడు మీ దేవుడైన యెహోవాను స్తుతించుడని సమాజకులందరితో చెప్పగా వారందరూ తమ పితరుల దేవుడైన యెహోవాను స్తుతించి యెహోవా సన్నిధిని రాజు ముందరను తల వంచి నమస్కారం చేసిరి. దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, దావీదు ఆరాధించుట్లో స్తుతించుట్లో నెంబర్ వన్. అందుకే దావీదును దేవుడు ఇష్టపడ్డాడు, హెచ్చించాడు, గొప్ప ఘనత కలుగు చేశాడండి. దావీదు తాను స్తుతించడమే కాకుండా తన రాజ్యవాసులందరికీ నేర్పిస్తున్నది ఏంటంటే, ప్రభువును స్తుతించండి. మీ ఇబ్బందిలో, మీ కరువులో, మీ దుఃఖంలో ఇవేటి లెక్క చేయకుండా ఎప్పుడు ఆయన్ను స్తుతించేవారుగా మీరు ఉండండి అని దావీదు జనులందరికీ నేర్పిస్తున్నాడు. తాను ఏ విషయంలో అయితే ఆ ధైర్యపడి ఎక్కడా కృంగిపోకుండా అధైర్యపడకుండా తాను ఎంతగా స్తుతించాడో, తన ప్రభు ఎంతగా ఆరాధించాడో, తను ఎంతగా హెచ్చించాడో ప్రజలందరికీ చెప్తూ వారికి నేర్పిస్తూ వస్తున్నాడు. చూడండి, దావీదు తాను కృంగిన ప్రతి విషయంలో, తన ప్రాణాపాయ స్థితిలో ఉన్నా కూడా ప్రభువును స్తుతించాడండి. అందుకే దావీదు నాకు ఇష్టమైన మనుషుడని దేవుడే సాక్ష్యం పలుకుతున్నాడు. ఈరోజు మనకేదైనా చిన్న ప్రాబ్లం లాగానే మన ప్రార్థన ఆగిపోతుంది. కానీ దావీదు ఎప్పుడు అలా చేయలేదు. తన ఏడుపులో, తన దుఃఖంలో, తన వేదనలో ప్రభువుని ఇంకా ఎక్కువగా స్తుతించాడు. అదే ఇక్కడ ప్రజలందరికీ చెప్తున్నాడు, మీరందరూ కూడా ప్రభువును స్తుతించండి. ఈరోజు నీ కుటుంబం ఎలాగుంది? స్తుతించే కుటుంబంగా ఉందా? స్తుతి ఆపేసిన కుటుంబంగా ఉందా? ఉదయకాలం ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. చూడండి, మన స్తుతి ఆగకూడదు. నీకు ప్రాబ్లం ఎన్నైనా రావచ్చు, సమస్య ఎన్నైనా రావచ్చు, ఏ ఇబ్బంది అయినా నీకు కలగచ్చు. కానీ ఆ ఇబ్బందినే ఆ కొలిమిలో ఉండగానే అక్కడ కూడా నువ్వు ప్రభువును స్తుతించి ఆరాధించి ఘనపరిచే వ్యక్తిగా ఉండాలి. ఘనపరిచే కుటుంబంగా నీ కుటుంబం ఉండాలని ప్రభు మాట్లాడుతున్నాడు. అందుకే దావీదును దేవుడు ఇష్టం కలిగి ఉన్నాడు. ఈ దావీదుని ఎలాగైనా హెచ్చించాలని మంచి తీ నిర్ణయం తీసుకున్నాడండి దేవుడు. అందుకే దావీదుకు రాజ్యాన్ని అప్పగించాడు. నన్ను ఆరాధించే ఈ మనిషిని, నన్ను స్తుతించే ఈ మనిషిని గొప్పగా చేయాలనుకున్నాడు. రాజుగా, చక్రవర్తిగా సింహాసనం ఎక్కించాడు దేవాదేవుడు.
ఈరోజు ఉదయకాలం నీ స్థితి ఎందుకు మారట్లేదు? ఆశీర్వాదం నీ ఇంట్లోకి ఎందుకు రావడం లేదు? నీ ఇంట్లోకి ఎందుకు సమస్యలు పరిగెడుతూ వస్తున్నాయంటే నీ ఇంట్లో స్తుతి ఆరాధన లేదేమో. నీ ఇంట్లో ఆ సమస్యలు ఎందుకు కమ్ముకుంటున్నాయంటే నీ ఇంట్లో ప్రార్థన అభిషేకం లేదేమో. ఉదయకాలం నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, దావీదు హెచ్చించడానికి కారణం ఏంటంటే స్తుతించాడు, ఘనపరిచాడు, తన ప్రజలకు అందరికీ అదే చెప్తున్నాడు. ఈరోజు నీవు స్తుతించట్లేదు కాబట్టి నీ కుటుంబం కూడా అలాగే ఉంది. నువ్వు స్తుతించే వాడవుగా, స్తుతించే స్త్రీగా నువ్వు ఉంటే గనక దేవుడు నిన్ను బట్టి, నీ కుటుంబాన్ని బట్టి ఆనందించి అధికమైన కృపతో, అధికమైన ఆశీర్వాదంతో, అధికమైన ఘనత కలగజేసి నిన్ను హెచ్చించబోతున్నాడు. స్తుతించంతే, ప్రార్థించు, స్తోత్రములతో ఎప్పుడు మహింపరుస్తూనే ఉండు. ఎప్పుడు ప్రభు నీ ఇంట్లోనే ఉంటాడు, నీతోనే ఉంటాడు. ఈ మాట పట్టుకొని ప్రార్థించు, ఈ మాట పట్టుకొని విశ్వసించు. దేవుడు అధికమైన ఆశీర్వాదములతో నిన్ను నింపబోతున్నాడు. ప్రభు ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చి ఈరోజు అంతయు ప్రభు మీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మీరందరూ కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు నాయన. మా జీవిత యాత్రలో ఎలా నడవాలో చక్కగా నేర్పిస్తున్నావు. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు స్తుతించే అనుభవంలో నెంబర్ వన్గా ఉండాలి. దావీదు హెచ్చించావు, ఘనపరిచావు, దావీదుకు సింహాసనం ఇచ్చావు నాయన. దావీదు అంతగా నిన్ను స్తుతించి ఆరాధించి ప్రతి క్షణం నీకు సంతోషం కలగజేస్తూనే ఉన్నాడు. అందుకే దావీదును ఘనపరిచావు. ప్రతి కుటుంబం, ప్రతి ఇల్లు నిన్ను ఆరాధించే కుటుంబంగా, స్తుతించే కుటుంబంగా ప్రతి బిడ్డలను స్థిరపరచండి, సిద్ధపరచండి. ప్రతి కుటుంబంలో స్తుతి ఆరాధనలతో, ప్రార్థన ధూపంతో నింపబడాలి నాయన. అన్ని విషయాల్లో ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించి అన్ని విషయములలో వర్ధిల్లజేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.